Welcome back B6 మన వెలుగు మన వార్తలు. ఈరోజు పత్రికల్లో చూస్తే ప్రధానంగా మన ఏంటి ప్రధానమైన పత్రికల్లో వార్తలు చూస్తే ముందుగా వెలుగు పేపర్ తీసుకుంటే కేసీఆర్కు నోటీసులు. అదే ఏ విషయంలో మనకు తెలిసిన సంగతి, అదే కాళేశ్వరం స్థలేశ్వరం అదే ఉంటుంది కదా, అదే దాంట్లోనే ముగ్గురికి కాదు, ఇద్దరు ముగ్గురికి ఆ కమిషన్ వేసారు. ఆ కమిషన్ ఆధ్వర్యంలో కేసీఆర్కు, ఈటల రాజేందర్ గారికి, హరీష్ రావుకు ముగ్గురికి కమిషన్ ఎదుట ప్రత్యక్షంగా హాజరు కావాలని చెప్పేసి ఈ మాజీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వారికి, ముఖ్యమంత్రికి, అప్పుడున్న ఇద్దరు ఆర్థిక మంత్రులే, అప్పుడు ఆర్థిక మంత్రులు ఇద్దరు చేసిన వాళ్ళే, ఈటల అండ్ హరీష్ అన్న వారికి నోటీసులు జారీ చేయడం జరిగింది. మరి ఏం జరుగుతుందో చూద్దాం. ఇక కమిషన్లు అంటే ఎట్లా ఉంటాయో మనకు తెలియదేం కాదు. ఇక ఇచ్చే రిపోర్ట్ ఇక వచ్చే అని అది మళ్ళీ దానికి కాలం గడపడం, చేయడం, ముందు జరగడం వెళ్తూనే ఉంటుంది. ఓకే, ఇక అట్లనే గ్రూప్ 3కు గ్రూప్ 4కు, గ్రూప్ 3 అండ్ 4కు ఒకటే ఎగ్జామ్ పెట్టే పరిస్థితులు ఉన్నాయంట. ఎందుకంటే రెండింటికి సిలబస్ ఒకటే ఉంటుంది కాబట్టి రెండింటికి వేరు వేరు ఎగ్జామ్స్ ఎందుకు, సిలబస్ ఒకటే ఉన్నప్పుడు ఎగ్జామ్ కూడా ఒకటే మాదిరిగా ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఒకటే ఎగ్జామ్ పెట్టే ఆలోచనలో సూచనప్రాయంగా ఆలోచన చేస్తుందంట ప్రభుత్వం. మరి అది కూడా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే రెండు ఎగ్జామ్స్ ఎందుకు అని అంటే మేధావులు ఆలోచన చేసి సలహాలు ఇచ్చినటువంటి పరిస్థితులు. ఇక మనకు ప్రధానమైన వార్త మనది ప్రజలకు ఏంది, ఈ యొక్క ప్రభుత్వ పథకంలో ఉన్నటువంటిది భూభారతి. ఈ భూభారతి ద్వారా నడుస్తున్నాయి కదా సదస్సులు. ఈ భూభారతికి సంబంధించినటువంటి అప్డేట్స్లో ముఖ్యంగా ఏంటంటే మంత్రి పొంగులేటి సీనన్న గారు ఏమంటున్నారంటే, తిరిగి పేదలకే పంచుతాం. ఏంది భూమి అంటే ఆ ధరణి, గతంలో ఆ ధరణి ద్వారా జరిగినటువంటి అన్యాయంగా ఒకరి భూమి ఒకరికి, ఇంకొకరి భూమి ఇంకొకరికి చేసుకున్నటువంటి పాపాలు ఉన్నాయి కదా. అవి ఏ రకమైన భూములు కావచ్చు, పట్టా భూములు, ఇంకా అది రకరకాలమైన భూములు ఇక్కడికి వెళ్ళి అక్రమంగా ఒకరి పేరు మీద భూములు ఇంకొకరికి లాక్కున్నటువంటి దొంగతనంగా ఆ ఆపరేటర్లు, ప్రైవేట్ ఆపరేటర్లు కలుపుకొని చేసుకొని లంచావర్త ఈ లంచాలు ఇచ్చో డబ్బులు ఇచ్చో ఏదో రకంగా మభ్యపెట్టుకుని చేపించుకున్నటువంటి ఆ పట్టాలను తిరిగి ఎవరైతే ఆ హక్కుదారు ఉన్నారో వారికే ఇస్తామనేటువంటి మాట మంత్రి పొంగులేటి సీనన్న ఎన్నడూ చెప్తాడా అనుకున్నాం. ఈరోజు వార్త రానే వచ్చింది. అదే తిరిగి పేదలకు పంచుతామన్నట్టు. అంటే ఒక రకంగా పెద్దలు వందల ఎకరాలు తీసుకున్నటువంటి ఉన్నారు కదా పెద్దోళ్ళు, ఆ పెద్దలు కొట్టేసినటువంటి భూములు కూడా పేదల భూములు తిరిగి పేదలకు పంచుతామని చెప్పేసి మన పొంగులేటి సీనన్న బీఆర్ఎస్ కబ్జా చేసిన భూములను తిరిగి పేదలకు పంచుతాం అని డైరెక్ట్గా చెప్తుండే. ఎన్ని రకాలుగా అన్యాయంగా చేసిండ్రో అన్ని రకాలుగా. అంటే అది పెద్దల నుంచి మొదలుకుంటే అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలోని చిన్న కార్యకర్తల గ్రామాల్లో ఉన్నటువంటి కార్యకర్తలు కూడా చేసినటువంటి పనులు ఉన్నాయి. వాళ్ళ చేతుల్లో పోయినటువంటి భూములు కూడా తిరిగి యథావిధిగా మళ్ళీ ఎవరి పట్టాలు వారికి భూములు ఎవరి భూమి వారికి ఇస్తాం, ఇప్పించేస్తాం, ఇస్తాం ఈ చట్టం ద్వారా అని చెప్పేసి అప్లికేషన్లు పెట్టుకోవడమే తర్వాయి జూన్ 2 తర్వాత నుంచి ఎవరి భూములు వారికి వస్తాయని చెప్తూ ఉన్నాడు. పాత వాళ్ళ భూములను వాళ్ళకిచ్చుడే మంత్రి పొంగులేటి. ఎస్, అదే ఇందాక మనం చెప్పింది. పాత వాళ్ళ భూములు తిరిగి యథావిధిగా వారి భూములు వారికి ఇవ్వడం జరుగుతుంది. ఒక ఎకరం భూమి ఉంటే దాంట్లోంచి 3 గుంటలు వచ్చిన వాళ్ళు ఉన్నారు, 2 గుంటలు వచ్చిన మిగతా భూమి అట్లనే వేరే వాళ్ళు, అంటే బీఆర్ఎస్ వాళ్ళే అప్పుడు ధరణిలో బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, వేరే ప్రజలు కావచ్చు, ఇతరులు కావచ్చు, వాళ్ళంతా తీసుకున్నటువంటి పుణ్యాత్ములు ఉన్నారు కదా, అవన్నీ తిరిగి పాత వారికి మాత్రమే చెందుతాయి. మనం ముందు నుంచి మొత్తుకుంటున్నాం, చట్టం మారితే తప్పకుండా చట్టం అనేది మారితే, ఈ భూభారతి చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా తిరిగి భూములు ఎవరి భూములు వారికి వస్తాయని అన్నాం. ఈరోజు పొంగులేటి సీనన్న, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నోటితోని ఏ రోజైతే వస్తుంది అనుకున్నామో ఈరోజు తిరిగి ఆ మాట వచ్చింది కాబట్టి చాలా హర్షించదగ్గ విషయం, సంతోషించదగ్గ విషయం. దళిత ఎంపీని అవమానిస్తారా? ఎక్కడ పుష్కరాలలో గడ్డం వంశీకృష్ణను చేసినందుకు చాలా ఎక్కడెక్కడ జరుగుతున్నాయి కదా ట్యాంక్ బండ్ మీద.
సర్కారు బడుల్లో అడ్మిషన్ల పెంపుపై ఫోకస్. సర్కారు బడుల్లో అడ్మిషన్ల పెంపుపై ఫోకస్ పెట్టాలంటే ప్రైవేటు స్కూళ్ళకు పర్మిషన్లు ఇచ్చుడు తగ్గించాలి. అట్లయితే ఎన్ని వసతులు ఉన్నా గవర్నమెంట్ స్కూళ్ళకు, ప్రభుత్వ స్కూళ్ళకు పిల్లలు వెళ్తారు. అట్లాగే ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా మేము మోతవారి కోసమన్నా పేరు కోసమన్నా చదివిస్తారు అన్నట్టు పేరెంట్స్ కూడా. పేరెంట్స్కు పక్కోడు మేము కాల్చుకుంటే తోటోడు తొడగాల్చుకుంటే మనం ఏదో మెడ కోసుకున్నట్టు పక్కోడు పంపుతుండే నా పిల్లలు పంపుతా, అది కాదు పద్ధతి. ప్రభుత్వము అన్ని సకల సౌకర్యాలు ఇచ్చినప్పుడు ప్రభుత్వ బడికే పంపాలి. అట్లా పంపాలంటే ప్రభుత్వం కూడా ఏం చేయాలంటే ఈ ప్రభుత్వ స్కూల్, ప్రైవేట్ స్కూల్ ఉన్నాయి కదా, ఈ ప్రైవేట్ స్కూళ్ళ మీద ఫీజు నియంత్రణ ఒక కమిషన్ వేసిన అది ఎటు పోయిందో ఇప్పటికి పత్తా లేదు. కానీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ బయటకు వస్తుండొచ్చు. ఈ ప్రైవేట్ స్కూళ్ళకు పర్మిషన్లు ఇచ్చుడు ఆపేయండి. ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కూడా వస్తున్నాయి కదా, అది ఏమనంటే విద్యా హక్కు చట్టం ఉంది కదా, దాన్ని ఉపయోగించేసి ప్రైవేట్ స్కూళ్ళను నియంత్రిస్తే ఆటోమేటిక్గా ప్రభుత్వ స్కూళ్ళల్లో అడ్మిషన్స్ పెరుగుతాయి, సంఖ్య పెరుగుతుంది, చదువు కూడా నాణ్యతంగా ఉంటుంది. ఇక కొంతమంది ఉపాధ్యాయులు ఉంటారు, ఇక వారికైతే ఒకటే కొన్ని పనులు ఉంటాయి. అట్లాంటి వాళ్ళను దృష్టిలో పెట్టుకోవాలి ప్రభుత్వం. ఎంఈఓలు, డిఈఓలు ఉంటారు కదా, వారిపై కొంచెం నజరు పెడితే ఆటోమేటిక్గా స్కూళ్ళల్లో ఇప్పటికే బాగుంది. ప్రభుత్వ స్కూళ్ళల్లో చదువుకున్న వాళ్ళు మాత్రమే నిజంగా చెప్పాలంటే ప్రభుత్వ ఉద్యోగాలు, ఇప్పుడు కలెక్టర్లు కానీ ఆర్డీఓలు కానీ వీళ్ళంతా ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకున్న వాళ్ళే ఉంటారు. ఆగి ఉన్న లారీని ఢీకొట్టిన బస్సు, నలుగురు మృతి. ఇగో 7 నెలలు 25 పెళ్ళిళ్ళు. పుణ్యాత్మురాలు. ఆడు మొగోళ్ళు మోసం చేయాలన్నా ఆవిడలు మోసం చేసినట్టు. యూరియా కూడా పూర్తిగా ఇవ్వండి. ఎందుకో మరి ఇక స్టార్ట్ అయింది కదా. ఈవినింగ్ ఇస్తున్నాం కాబట్టి ఆగి ఉన్న లారీని ఢీకొట్టిన బస్సు, నలుగురు మృతి. ఇది పెళ్లికి పోయేస్తారు బాబు. పెళ్లి విందుకు వెళ్ళి వస్తుండగా అర్ధరాత్రి ఘోరం. అది ఏ డ్రైవర్ ఏమరపాటున కనుమరు తెరిచినట్టు అయిపోయింది పని. ఇందిరమ్మ ఇండ్లను త్వరగా నిర్మించుకునేలా చూడాలి. ఎవరు? ఆశీష్ సంగ్వాన్, కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ కామారెడ్డి జిల్లాలో చెప్తున్నటువంటి మాట. ఇక ఏ ఇంటిపై రైస్, ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు కొంతమంది ఉన్నారు, వాళ్ళు సంపాదనకే ఎగబడ్డట్టున్నారు. ఏసీబీ రైడ్స్ ఎన్ని జరిగినా వాళ్ళకు బుద్ధి జ్ఞానం రాదు. వాళ్ళకు ఇక మనం మాట్లాడాల్సిన పని కూడా లేదు వాళ్ళ గురించి. కేయూలో రెండో రోజు విద్యార్థుల ఆందోళన.
ఇది జరుగుతూనే ఉంది. ఆ ప్రభుత్వం ఉన్న అదే ప్రభుత్వం, ఇది ఈ ప్రభుత్వం, ప్రభుత్వాలు మారుతాయి కానీ అని అందుకే ముందు ముందుగా చెప్పినాం. అందుకే రోజు రోజుకు పాలకులు మారుతారు, ప్రభుత్వం ఉంటే కరెక్టే, ఏ ప్రభుత్వమైనా సరే పాలకులు మారుతారు, వ్యక్తులు మారుతారు, పాలసీలు ఉంటాయి. పాలసీలు మారాలా, పాలసీలు మారితే ప్రజలకు, ప్రభుత్వాలు, విద్యార్థులకు ఏమైనా లాభాలు అనేటివి రావాల్సినవి వస్తాయి. పేదల సంక్షేమం లక్ష్యం, అందరూ అదే మాట చెప్తారు. కానీ సంక్షేమం ఏడుందో మాకైతే అర్థం కావట్లేదు ఇప్పటికీ. ఈ కాంగ్రెస్ పార్టీ ఎన్ని మంత్రివర్గ విస్తరణ, పార్టీ విస్తరణ ఇవన్నీ చేస్తామంటారు కానీ కింది స్థాయిలో వాళ్ళ కార్యకర్తలకు పని లేకుండా పోయింది, ప్రచారమే లేదు. ఈ స్కీమ్లు ఉన్నాయి కదా, ఈ స్కీమ్ల మీద ప్రచారమే లేకుండా పోయింది. అందుకే పేదల సంక్షేమమే లక్ష్యం అని అంటారు. కానీ మీరు ఈ యొక్క స్కీమ్స్ను మర్చిపోయే పరిస్థితి రాకముందే మీరు ప్రభుత్వం ఏం చేయాలంటే, పార్టీ, ప్రభుత్వం అనే కంటే పార్టీ, కాంగ్రెస్ పార్టీ మీ కార్యకర్తలను, కార్యకర్తల కంటే అదే జిల్లా ప్రెసిడెంట్లు వీళ్ళంతా ఉంటారు కదా, మండల ప్రెసిడెంట్ నియమించుకుంటే తొందరగా ప్రభుత్వం గట్టిపడే గట్టిగా కార్యకర్తలు గట్టిగా పనిచేస్తే ప్రభుత్వం గట్టిగా నిలబడుతుంది. ఇక చాలా ముఖ్యమైనది ఏంటంటే జూన్లోనే 3 నెలల రేషన్, అంటే ఇది మే ఇక అయిపోతుంది, 21 రేపు అయిపోతుంది కదా. వచ్చే నెల నుంచి, వచ్చే నెలలో జూన్ నెలలో 3 నెలల రేషన్, అంటే జూన్, జూలై, ఆగస్టు 3 నెలలకు సంబంధించిన రేషన్ బియ్యము ఒకటేసారి ఇస్తారంట. మరి దీనికి పంపిణీ చేయాలని కేంద్రం ఆదేశాలు ఇచ్చింది. 3 నెలల రేషన్, 3 నెలల రేషన్ ఒకటేసారి ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం దానికి తగ్గట్టుగా రైస్ మిల్లల్లో రైస్ బియ్యాన్ని, అంటే సన్న బియ్యాన్ని సమకూర్చుకుంటుందా, సమకూర్చుకుంటున్న పనిలో ఉన్నదని అనుకుంటున్నాం ఇప్పటికైతే. సరే, 3 రాష్ట్రాల్లో కుండపోత, 3 రాష్ట్రాల్లో పక్కన పెడదాం, 3 రాష్ట్రాల్లో ఎందుకు పక్కనే తమిళనాడుని అటు పోతే ఇక ఈరోజైతే ఈవినింగ్ కూడా ఒక గంట సేపు కామారెడ్డి జిల్లాలో కూడా కామారెడ్డి జిల్లా కేంద్రం జిల్లా కేంద్రంలో ఒక అరగంట సేపు వర్షం కొట్టిపోయిందని, దంచిడిసి పెట్టిందని చెప్పేసి మనకు వార్త ఉంది. అదే బుధవారం రోజు.
వక్ఫ్ సవరణ చట్టానికి రాజ్యాంగ భద్రత ఉన్నట్టే. అంటే మొన్న వక్ఫ్ బోర్డు సవరణ చేసింది కదా కేంద్ర ప్రభుత్వం, ఆ యొక్క సవరణకు చట్టబద్ధత ఉన్నట్టే లెక్క. ఎస్, ఉండాలి. ఎందుకోసం అంటే అగాధం భూములు వాళ్ళు ఎక్కడ అది వెలిస్తే అక్కడ భూమి మాది అని చెప్పేసి ఆక్రమించుకోవడంలో అర్థమేముంది? నాకు అర్థం కాదు. ప్రజలకు అర్థం కాని విషయం అదే. అందుకోసమే దాన్ని సవరించడం కరెక్టే. ఇది చాలా ఘోరం. రిసెప్షన్ రోజే కరెంట్ షాక్తో వరుడు మృతి. పెళ్ళైంది, పెళ్ళైన రోజే రిసెప్షన్, పెళ్ళైన మరుసటి రోజు రిసెప్షన్ రోజు నాడే కరెంట్ షాక్తోని వరుడు మృతి చెందడం ఇది చాలా బాధాకరమైన విషయం. భక్తుల మనోభావాల మేరకే వేములవాడ అభివృద్ధి అప్పటి నుంచి నడుస్తుంది. బీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పటి నుంచి నడుస్తుంది, గత ప్రభుత్వం నుంచి నడుస్తుంది, ఇప్పటి వరకు అదే మాటలు. మరి ఎంత మేరకు దాన్ని చేస్తారో అర్థం కాదు. 5 మావోయిస్టులు అరెస్ట్ చూపిస్తారు, 5 10 మందిని కూడా చూపిస్తారు అరెస్టులు. మొన్నటి వరకు ఎన్కౌంటర్లు వచ్చినాయి, ఇప్పుడు అరెస్టులు అనేటివి. ఏ ప్రాజెక్టు పూర్తి కాదు. మరొక నిజామాబాద్ జిల్లా, కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటిది అదేంటి ప్రాణహిత చేవెళ్ళ మొదలైందా? ఏమో ప్యాకేజీ వచ్చినాయి అన్నారు, పనులు అయితే స్టార్ట్ అయినాయి, ఒకరు నచ్చింది కథ, మళ్ళీ మూత. పాత ముద్రా రుణాల్లో వివక్ష తగదు. ఇది మాత్రం చాలా ఘోరం. తెలంగాణ ప్రభుత్వంలో, తెలంగాణ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఈ యొక్క ముద్రా లోన్లు ఎంతవరకు ఒక్క అడుగు ముందుకేసింది లేదు. ఎంతమందికి వచ్చినాయో కూడా తెలియదు. చేద్దాము అని అంటే బ్యాంకర్స్ దగ్గరికి వెళ్తే పాపం ఘోరమైన పరిస్థితులు ఉంటే ఒక్కరు కూడా పెట్టుకుంటే రిజెక్ట్, రిజెక్ట్, రిజెక్ట్. ఇది వెలుగు పేపర్లో ఉన్నటువంటి వార్తలు. అట్లాగే సాక్షిలో కేసీఆర్కు నోటీసులు, సన్నాలకు బోనస్ ఎప్పుడు? అసలు మొన్న వరి పంటకు కొన్నారు కానీ వాటికి డబ్బులు వేయలేదంట. మరి ఇంకా సన్నాలకు ఇంకా బోనస్ ఎప్పుడు ఇస్తారు? వీటికే పైసలు దిక్కులు వాటికి వీటికి బోనస్ ఎప్పుడు ఇస్తారు? ఆ వచ్చిన డబ్బులని వీటికి బోనస్ అంట.
రైట్, ఇది ఈరోజు B6 మన వెలుగు మన వార్తల్లోని ముఖ్యాంశాలు, మన వార్తలు. అయితే ఇందులో మనం ప్రధానంగా చెప్పుకోదగ్గది అంటే మనకు ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాల గురించి మాత్రమే చేస్తాం కాబట్టి వాటిపైనే మన ఫోకస్. కాబట్టి ఈ భూభారతి మీద మనం పొంగులేటి సీనన్న మంత్రి గారు అన్నారు కదా, పోయిన భూములు ఎవరి వారికి తిరిగిస్తామని, ఖచ్చితంగా అది దాని మీద దృష్టి పెడతాం, తిరుగుతాం కూడా, అప్లికేషన్స్ ఇప్పిస్తాం. ఎవరికైతే తెలియదో వాళ్ళకు ఆటోమేటిక్గా మనం ఇస్తున్నటువంటి దాని గురించి చాలా ముందు నుంచి మనం ఛానల్ పెట్టినప్పటి నుంచి అదే మొత్తుకుంటున్నాం. భూమి గురించి, ఇందిరమ్మ ఇండ్ల గురించి, ఇందిరమ్మ ఇండ్లు నడుస్తూ ఉన్నాయి కదా. ఒకవేళ ఫేక్ అనేటివి దొరికితే మాత్రం ఖచ్చితంగా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాం. ఏదో ఒక విలేజ్లో ఏదో జరిగిందని చెప్పి తెలిసింది, దాన్ని కూడా బయటకు తీసి మనం కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్దాం. అలాగే ఈ భూమి గురించి మాత్రం ఖచ్చితంగా ఎవరి భూమి వారికి చెందుతుంది. పాత వారి భూమి, ఎవరి భూమి అంటే ఇప్పుడు నా భూమి పోయింది, నా భూమి నాకే వస్తుంది అని చెప్పేసి, నా భూమి నాకే వస్తుంది అని చెప్పేసి, అంటే ధరణిలో పోయింది కదా, ధరణిలో పోయినటువంటి భూమి తిరిగి ధరణిలో పోయినటువంటి భూమి పాతవారి భూమి పాతవారికే చెందుతుంది. ఎవరిదైతే పోయిందో భూమి వారికి మాత్రమే చెందుతుంది అని చెప్పేసి మంత్రి పొంగులేటి సీనన్న చెప్తుండు. అది భూభారతి చట్టం ద్వారా. అందుకే మనము ప్రభుత్వం ప్రకటించినటువంటి స్కీముల మీదనే మనం వార్తలన్నిటి ఉంటాయి, అది గమనించాలని చెప్పేసి ఆడియన్స్, వ్యూయర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకోసం అంటే మనకు రాజకీయ వార్తలు అనేటివి చాలా తక్కువ చూసుకుంటాం. ఎందుకోసం అంటే అదంతా అది ఎప్పుడు ఇక రాజకీయం అంటేనే అదో ఒక మిక్చర్. అందుకోసమే చూస్తూనే ఉండండి B6 మన వెలుగు మన వార్తలు. నేను మీ రాజేష్.